Hi friends, good morning, welcome back to my channel Bhavani's beautiful home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు నా కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇదైతే New year రోజు వ్లాగ్, జనవరి 1 రోజు వ్లాగ్. షూట్ చేసి అయితే చాలా రోజులైంది, కానీ అప్లోడ్ చేయడం మాత్రం కుదరలేదు. ఎందుకంటే కొన్ని క్లిప్స్ మా వారి ఫోన్లో ఉండిపోయాయి. ఇంకా అవన్నీ నేను షేర్ చేసుకోవడం రోజు అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. ఇంక ఇవాళకైతే కుదిరిందండి. ఇంకా కింద అయితే నేను ముగ్గేసి పైకి వచ్చేసేలోపు మా మమ్మీ అయితే ఇల్లు అయితే నీట్గా ఊడ్చి తూడ్చేసింది, పూజ కూడా చేసేస్తుందండి. ఇంకా కొందరు అయితే మా ఇంటి సైడ్ నైట్ 12 తర్వాత ముగ్గు వేస్తారు, కానీ నేనైతే అలా వేయలేదండి. ఎందుకంటే నైట్ 12 తర్వాత వేస్తే మార్నింగ్ నాకు ఎందుకో ఫ్రెష్ అనిపించదు. అసలే మా గల్లీలో కుక్కలు ఎక్కువగా ఉంటాయండి, ముగ్గు అంతా ఖరాబ్ చేస్తాయి. ఇంకా కనీసం మార్నింగ్ లేచిన తర్వాతైనా ఫ్రెష్గా ఉంటే బాగా అనిపిస్తుంది అంత కష్టపడి వేసినందుకు. అందుకే ఇంకెందుకు అని చెప్పేసి నేను మార్నింగ్ వేసేసానండి. పైకి వచ్చేలోపు మా మమ్మీ అయితే పూజ కంప్లీట్ చేసింది. నైట్ కూడా మేము కేక్ కట్ చేసామండి. ఇంకా అదైతే ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే మా వారు లేకుండేనండి. అందుకే కేక్ కటింగ్ వద్దు అని అనుకున్నాము. కానీ పిల్లలు ఏడ్చేసరికి ఇంకా సడన్గా నేను జొమాటోలో బుక్ చేసి ఆర్డర్ చేసి కేక్ కట్ చేయించాను. ఇంకా అందుకే వీడియో ఏం షూట్ చేయడానికి కుదరలేదు. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే మళ్ళీ ఈవినింగ్ వ్లాగ్ స్టార్ట్ చేశానండి నేను. ఎందుకంటే మేము హైదరాబాద్ మొత్తం అలా అలా తిరిగేసి రావడానికి వెళ్ళామండి. ఇక్కడైతే ఫస్ట్ ట్యాంక్ బండ్కి వచ్చాము. ఇంకా తర్వాత సెక్రటేరియట్, కేబుల్ బ్రిడ్జ్ అలా అలా ఒక రౌండ్ వేసి వచ్చాము. మా ఆడపడుచు వాళ్ళు మేము కలిసి వచ్చామండి. పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. ఇంకా మా వారికి ఎలాగో ముందు రోజు నైట్ డ్యూటీ, కొంచెం ఈరోజు ఫ్రీగా ఉంటారు కదా, అలాగే పిల్లలు కూడా హాలిడే కదా అని చెప్పేసి మేమైతే అందరం కలిసి బయటకు వచ్చేసాము. ఇక్కడైతే ఫస్ట్ ట్యాంక్ బండ్కి వచ్చేసాము. అసలు చలికాలం కాబట్టి తొందరగా చీకటి అయిపోతుంది కదా, అందుకే ఇక్కడికి వచ్చేసరికి మేమైతే ఒక 5 అలా అయింది. ఇంక ఇక్కడ మాకు చీకటి అయిపోయింది. దీని తర్వాత సెక్రటేరియట్కి వెళ్ళి మళ్ళీ కేబుల్ బ్రిడ్జ్ కూడా వెళ్ళామండి. ఇప్పుడే కొంచెం మనకి వెలుతురులో కనిపిస్తుంది వీడియో, ఇంకా తర్వాత మొత్తం చీకట్లోనే ఉంటుందండి. ఇంకా పిల్లలు అయితే ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు. ఇప్పుడే సన్సెట్ అవుతుంది మెల్లిమెల్లిగా. ఫస్ట్ టైం నాకైతే హైదరాబాద్లో ట్రాఫిక్ ఇంత ఉంటుందా అనిపించిందండి. అసలు జనాలు ఇంట్లో ఉన్నారో బయట ఉన్నారో అర్థం కాలేదు. మా లెక్క అందరూ బయటకు వచ్చిన వాళ్ళేనేమో అనిపించింది, ఎందుకంటే ట్రాఫిక్ అయితే చాలా ఉందండి. నేను వేసుకున్న డ్రెస్ అయితే మీషోలో ఆర్డర్ చేశానండి. ఇంకా దీని కోడ్ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో పెడతాను. ఆల్రెడీ షార్ట్ వీడియో చేశాను ఈ డ్రెస్ మీద, చాలా బాగుందండి డ్రెస్. నాకైతే చాలా బాగా నచ్చింది. కొంచెం లూజ్ అయింది, నేను స్టిచ్చెస్ వేసేసుకున్నాను. కానీ డ్రెస్ అయితే చూడడానికి చాలా బాగుందండి. కానీ ఇందులో మనకి ఒకటి డ్రాబ్యాక్ ఏంటంటే కలర్స్ ఏం లేవు, జస్ట్ ఇది ఒక్కటే కలర్ ఉంది, టీల్ కలర్ అంటారు కదండి. ఇంకా నా డ్రెస్ ఫుల్గా అయితే మీకు కనిపించట్లేదు. ఇంకా వీడియోలో పోను పోను మీకు నా డ్రెస్ క్లియర్గా కనిపిస్తుంది. లాస్ట్ కొన్ని పిక్స్ కూడా పెట్టాను. ఇంకా డ్రెస్ అయితే బాగుందని మీకు కావాలంటే చెప్పాను కదండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే మీరు బై చేయొచ్చు. ఇంక ఇక్కడైతే మళ్ళీ మేము కార్ ఎక్కేసాము, వెళ్తున్నామండి సెక్రటేరియట్ దగ్గరికి వెళ్తున్నాము. అలాగే పక్కన అంబేద్కర్ స్టాచ్యూ ఉంటుంది కదా, అక్కడికి కూడా వెళ్ళామండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. పిల్లలకైతే మొన్న నేను విశాల్ మార్ట్లో ఇలా హుడీస్ టైప్ లాగా తీసుకున్నానండి. కొంచెం వెచ్చగా ఉంటుంది కదా చలికాలము, స్వెటర్ వేసుకుంటే అంత లుక్ ఉండదు కదండి. ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు ఫొటోస్ వీడియోస్ తీసుకుంటాము, లుక్ ఉండదని చెప్పేసి నేనైతే పిల్లలిద్దరికీ ఇది వేసేసాను హుడీస్ టైప్లో. ఇంకా స్వెటర్ ఏం వేయలేదు, చలికి కూడా ఇది ఆపుతుందని వేసేసాను. ఇంకెక్కడైతే మేము సెక్రటేరియట్ దగ్గరికి వచ్చేసామండి.
ఇక్కడికైతే నేను ఫస్ట్ టైం వచ్చానండి. అంటే ట్యాంక్ బండ్ కంటే మామూలుగా ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఆ రోడ్ నుంచి వెళ్ళడమే తప్ప ఇంకా ఆగి కొంచెం వ్యూ ఎంజాయ్ చేయడం అయితే నేను ఫస్ట్ టైం అండి ఇక్కడికి ట్యాంక్ బండ్ సైడ్ రావడము. అలాగే సెక్రటరీ కూడా కట్టిన తర్వాత ఫస్ట్ టైం వస్తున్నానండి. మీలో ఎంతమంది చూసారని నాకు కమెంట్ సెక్షన్ చెప్పండి. నాకైతే చూస్తే ఏదో రాజ్మహల్ లాగా అప్పటి రాజులు ఉంటుండే కదండి, అలాంటి రాజ్మహల్ లాగా కోటలాగా అనిపించింది. చాలా బాగుందండి చూడ్డానికి అయితే. ఫస్ట్ పైగా కొత్తగా మోడిఫికేషన్ చేశారు కాబట్టి ఇంకా బాగా అనిపించింది చూడ్డానికి. కానీ మొత్తం ఈ రాడ్స్ ఉంటాయి కదండి డోర్స్, అందుకే క్లియర్గా మీకు కనిపించట్లేదు. మొత్తం చుట్టూ గ్రిల్లింగ్ లాగా పెట్టేశారు లోపలికి వెళ్ళకుండా. ఇంకా అందులో నుంచి లోపలికి ఫోన్ పెట్టి మరి నేను వీడియో తీశాను క్లియర్గా కనిపించేటట్టు. ఇంకా వీడియో మొత్తం చూసినట్టయితే మీకు అర్థమవుతుంది నేను ఎంత కష్టపడ్డానో చూపించడానికని.
నా ఫోన్లో ఎంత బాగా కనిపిస్తుంది, ఈ సందు నుంచి తీస్తున్నా.
ఆగు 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 ఆగు.
ఏంది
గేట్ సందులో పెట్టే
వస్తుంది? ఏ చిట్టి చూడు.
నేను గ్రిల్స్ మధ్యలో నుంచి ఫోన్ లోపలికి పెట్టి మరీ షూట్ చేస్తుంటే మా బాబు టెన్షన్ పడుతున్నానండి, ఎక్కడైనా ఫోన్ పడేస్తానేమో అనుకొని చాలే చాలే అంటున్నాడు. ఎందుకంటే లోపల పడిపోతే ఇంకా మనకి ఫోన్ అంతేనండి, ఎవరు ఇవ్వరు కదా. అందుకే మా బాబు అయితే టెన్షన్ పడుతున్నాడు. స్టైల్గా నడుచుకుంటారా ఒక రీల్ చేస్తా అంటే వీడు చూడండి ఎలా నడుచుకుంటూ వస్తున్నాడు. అందుకే నవ్వుతున్నానండి నేను వాడి నడక చూసి. వాడైతే టెన్షన్ మామూలుగా పడలేదండి, ఫోన్ ఎక్కడ పడిపోతుందో లోపల అని. తర్వాత మేము ఇక్కడ నుంచి బయలుదేరిపోయి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వెళ్తున్నామండి. మేము వెళ్ళే ప్రాసెస్లో నుంచి ఇక్కడ కూడా అయిపోయింది. అక్కడ వెళ్ళేసరికి మేము చీకటి అయిపోయింది, ఎందుకంటే కార్లో వెళ్ళలేదండి. జస్ట్ ఒక 10 minutes walkable డిస్టెన్స్లో ఉంది. ట్రాఫిక్లో కారు అవన్నీ తీసుకెళ్ళడం ఇబ్బంది, ఇంకా పిల్లలు వీళ్ళంతా ట్రాఫిక్లో నడవలేరు అని చెప్పేసి మేమైతే ఫుట్పాత్ మీదకి వెళ్ళి మెల్లగా వెళ్తున్నామండి. చూసారు కదండి ఫుట్పాత్ మీదనే జనం ఎంతమంది ఉన్నారో. ఇంకా పక్కన రోడ్డు మీద అయితే చెప్పనవసరం లేదు, కార్లు మొత్తం క్యూ కట్టేశాయి. అందుకే అనిపించిందండి నాకు జనాలు మొత్తం ఇంట్లో ఉన్నారా మొత్తం రోడ్ పైన ఉన్నారా అని. ఆ తర్వాత అనిపించింది అందరు మాలకి ఎంజాయ్ చేయడానికి వచ్చిన వాళ్ళే కదా, హాలిడే పైగా వీకెండ్, ఇంకా వీకెండ్ కదా సారీ హాలిడే, అలాగే New year కదండి, ఏదో కొంచెం స్పెషల్ ఉంటుంది కదా, అందుకే బయటకు వెళ్దామని అందరూ అనుకుంటారు కదండి నా అలాగనే. ఇంకా అందుకే అందరు వచ్చారేమో నాకు అనిపించింది.
మొత్తానికి ఆ జనాలలో పడుకుంటూ లేసుకుంటూ మేమైతే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడికి వచ్చేసరికి చీకటి అయిపోయిందని చెప్పాను కదా, చూడండి చీకటి అయిపోయింది. ఇది కూడా గేట్స్ అన్నీ క్లోజ్ అయి ఉన్నాయండి. నాకు తెలిసి ఎలాగో New year చాలామంది వస్తారని చెప్పేసి ఏవి ఓపెన్ చేయనట్టున్నాయి. ఇది కూడా క్లోజ్ చేసి ఉంది. ఇది కూడా గేట్ లోపల నుంచి ఫోన్ పెట్టి నేను ఇలా వీడియో తీస్తున్నాను. నన్ను ఆ స్టాచ్యూని కలిపి ఒక్కసారి క్యాప్చర్ చేద్దాం ఎంత ట్రై చేసినా రావట్లేదండి. స్టాచ్యూ వస్తే నేను రావట్లేదు, నేను వస్తే స్టాచ్యూ రావట్లేదు. ఎందుకంటే చాలా పెద్దగా ఉంది ఆ స్టాచ్యూ. దూరం నుంచి అయితే వస్తుండే కావచ్చు మేబీ, కానీ ముందట రోడ్డు మీద మొత్తం ట్రాఫిక్ ఏనండి. ఇంకా అక్కడి నుంచి అయితే దింపడానికి అస్సలు వీలు ఉండదు. ఇంకా ఇక్కడ స్టాచ్యూ పక్కనే చిన్నగా షాప్ ఉందండి, అంటే స్ట్రీట్ షాప్ లాగా. ఇక్కడ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, జస్ట్ చూద్దామని వెళ్ళాను, కానీ నేనైతే ఏం తీసుకోలేదండి. ఇంకెందుకంటే ఈ చీకట్ల వెలుతుర్లలో ఎవి చూసినా బాగానే అనిపిస్తున్నాయండి, షైనింగ్ షైనింగ్గా. కానీ అవి ఒరిజినల్గా ఎలా ఉంటాయో నాకు అర్థం కాలేదండి. ఇంకెందుకు రిస్క్ అని చెప్పేసి నేనైతే రేట్ కూడా అడగలేదు. పైగా ఇంకా చీకటి అయిపోతుంది తెలుసు కదండి మన ఆడవాళ్ళు ఇంకా బేరం ఆడితే ఎలా ఉంటుందో. అందుకే నేనైతే ఇంకా వాటి జోలికి ఏం పోలేదు, జస్ట్ వీడియో షూట్ కోసం దగ్గరికి వెళ్ళి చిన్న క్లిప్ తీసుకున్నానంతే. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోతున్నామండి స్టాచ్యూ దగ్గర నుంచి. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అలా అవుతున్నట్టుందండి. ఇప్పుడైతే మేము ఇంకా కేబుల్ బ్రిడ్జికి స్టార్ట్ అయిపోయాము. ఇంకా మేము ట్యాంక్ బండ్కి రాగానే ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరకు వచ్చాము కదండి. దీని తర్వాత వెళ్ళే దారిలో థ్రిల్ సిటీ ఇదేనండి, రెడ్ కలర్ కనిపిస్తుంది కదా మొత్తం ఫెన్సింగ్ లాగా, ఆ థ్రిల్ సిటీ అండి. అక్కడికి వెళ్దామని చెప్పేసి మేమైతే వెళ్ళాము. కానీ అక్కడ కూడా ఫుల్ జనాలండి. లైన్ చూడండి, ఇక్కడ బయట దాకా ఎంత లైన్ ఉందో. వామ్మో, ఈ లైన్ అంతా నిల్చుకుంటూ కూర్చుంటే రాత్రి అంతా ఇక్కడ గడిచిపోతుంది. పైగా పార్క్ అంటే నైట్ పూట కంటే నాకైతే మార్నింగ్ పూట అయితే కొంచెం చెట్లు ఫ్లవర్స్ అవన్నీ నీట్గా అనిపిస్తాయేమో అనిపించిందండి నైట్ కంటే. ఓకే పర్లేదు నైట్ కూడా వెళ్ళొచ్చు, కానీ ఈ లైన్లో నిలిచినంత ఓపిక అయితే లేదు. ఇంకా పక్కన జలవిహారం అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ చిన్న చిన్న క్లిప్స్ తీస్తున్నాను నేను. ఇంకా థ్రిల్ సిటీకి వెళ్దామని అయితే అనుకున్నామండి, కానీ పిల్లలు ఎప్పటి నుంచో కేబుల్ బ్రిడ్జ్ అంటున్నారు, ఇంకా ఇక్కడికి వెళ్తే అది వెళ్ళడం కుదరదండి, టైం అయిపోతుంది, అందుకే ఇంకా వెళ్ళలేదు. మా వారైతే ఇంకెప్పుడైనా మార్నింగ్ టైం వచ్చినప్పుడు ఒక ఆఫ్టర్నూన్ టైం వరకు వస్తే పార్క్లో కొంచెంసేపు ఎంజాయ్ చేసి మళ్ళీ ఈవినింగ్ ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర లైట్ షో ఉంటుంది కదండి, లేజర్ లైట్ షో, అది కూడా చూడొచ్చు అని అనుకున్నాము. కానీ ఇక్కడ ఏమైందంటే మేము అది కూడా చూద్దాం అనుకున్నాము, కానీ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి మేము థ్రిల్ సిటీకి వెళ్ళామని చెప్పాను కదా, ఇంకా అక్కడికి ట్రాఫిక్లో అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చేలోపు ఆ లేజర్ షో అయితే అయిపోయిందండి ట్యాంక్ బండ్లో. ఇంకా మేము వచ్చేటప్పుడే ఎండ్ అవుతుంది, ఇంకా చూడలేకపోయాము మేము. ఇంకా ఇంకొక షో కోసం వెయిట్ చేయాలంటే ఇంకా 1 అవర్ వరకు ఇక్కడ ఉండాలి, ఇంకా టైం సరిపోదని చెప్పేసి మేమైతే వెళ్ళిపోయామండి. ఇక్కడ ట్యాంక్ బండ్ పక్కనే ప్రసాద్ ఐమాక్స్ ఉంటుంది కదండి, ప్రసాద్ ఐమాక్స్, ఇంకా అది కూడా చిన్న క్లిప్ షూట్ చేశాను. తర్వాత కేబుల్ బ్రిడ్జికి వెళ్ళే దారిలో అయితే ఇక్కడ ఏదో పూరి జగన్నాథ్ టెంపుల్ అంట అండి, నాకు ఐడియా లేదు, మా అన్నయ్య అన్నారు ఇది పూరి జగన్నాథ్ టెంపుల్ అని. ఇక్కడ పైకి కొంచెం స్లోప్ లాగా ఉందండి, ఈ కార్స్ ఇవన్నీ వెళ్తుంటే ఆ లైటింగ్స్ తోటి మంచిగా ఇలా కనిపించింది వ్యూ, అందుకే చిన్నగా షూట్ చేశానండి. ఫోన్లో అయితే క్లియర్గా క్యాప్చర్ కాలేదు కానీ చాలా బాగా అనిపించిందండి వ్యూ. చూడండి ఇక్కడ పైనుంచి స్లోప్ లాగా కనిపించేసరికి ముందట ఉన్న కార్లన్నీ ఎంతగా జిగేలు జిగేలు అంటున్నాయో, ఇంతగానో ఉందండి ట్రాఫిక్. మొత్తానికి మేమైతే కేబుల్ బ్రిడ్జ్కి వచ్చేసామండి. ఇక ఈ ట్రాఫిక్లో మార్నింగ్ ఈవినింగ్ డ్యూటీకి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఎంత ఇబ్బంది ఉంటుందో నాకు ఇప్పుడు అర్థమైందండి. అంటే మన చిన్న చిన్న లోకల్లో అయితే అంత ఇబ్బంది ఉండదు, కానీ ఇలా దూరం దూరం సిటీస్, కేబుల్ బ్రిడ్జ్, మణికొండ, సికింద్రాబాద్ ఇలాంటి సిటీస్కి వచ్చినప్పుడు అయితే పైగా నైట్ టైం ఇంకా హెవీ ట్రాఫిక్ చిరాకు అనిపించిందండి నాకైతే. ఇంకా డ్యూటీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఎలా ఉంటుందో నాకైతే అర్థం కాలేదండి. మార్నింగ్ ఈవినింగ్ వెళ్తుంటారు కదండి వాళ్ళు రెగ్యులర్గా.
ఏ అదిగో కనిపించిందా? లైటా?
పడ అటు దొంగ.
ఇంకా కేబుల్ బ్రిడ్జ్ దగ్గర ఇలా నేను డ్యూయల్ కెమెరాతో షూట్ చేస్తున్నానండి. ఫోన్ తీసుకున్నప్పుడు స్టార్టింగ్లో యూజ్ చేశానంటే డ్యూయల్ కెమెరా ఉందని కూడా మర్చిపోయాను నేను. ఇంకా ఇప్పుడు జస్ట్ అలా స్కిప్ చేస్తే కనిపించింది. ఇంకా రెండు ఒకసారి షూట్ చేయొచ్చు కదా అని చెప్పేసి మా పిల్లల్ని షూట్ చేసుకుంటూ ఇంకా నేను కూడా ఒక కెమెరాతో షూట్ చేస్తున్నానండి.
ఇంకా
ఎట్లా ఎట్లా
అట్లే.
ఎట్లా?
ఇంక ఇక్కడ రీల్ కోసమని మా బాబుని స్లో మోషన్లో వీడియో షూట్ చేయమని చెప్పానండి. వాడు బాగానే షూట్ చేశాడు షేక్ చేయకుండా, కానీ ఇంకా లైటింగ్ లేకపోయేసరికి అస్సలు ఫోకస్ కావట్లేదండి. మా వారు అన్నారు ఇంతకుముందు అయితే ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ దగ్గర లైటింగ్ బాగుంటుండేనండి, బాగుంటుండేనంట, ఫొటోస్ దిగడానికి మంచిగా కనిపించాయంట. కానీ ఇప్పుడు ఎందుకో లైటింగ్ మొత్తం తక్కువ చేశారంట. కాబట్టి ఫొటోస్ అయితే అస్సలు ఫోకస్ కావట్లేదండి. ఫేస్ అయితే బ్లర్రీ బ్లర్రీగా వచ్చా, నేను కాదు కనిపెట్టడం కూడా కష్టం అండి, అలా వచ్చింది వీడియో అయితే. ఇంకా పిల్లలు అయితే ఆకలి ఆకలి అంటున్నారండి. ఇప్పుడు టైం వచ్చేసి మనకు 10 అవుతున్నట్టుంది. ఇంకా ఆకలి అంటున్నారని చెప్పేసి మేమైతే బయలుదేరిపోయాము ఇక్కడ నుంచి. ఇంకా మధ్యలో అయితే ప్యారడైజ్ హోటల్ ఉంటుంది కానీ రెస్టారెంట్ బేగంపేట దగ్గర అనుకుంటే నాకు తెలిసి. ఇంకా అక్కడైతే మేము అందరం కలిసి డిన్నర్ చేసేసి బయలుదేరిపోయామండి ఇంటికి. ఇంకా అక్కడైతే వీడియో ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే అలసి తిరిగి తిరిగి అలసిపోయాం కదండి. ఇంకా అక్కడ వీడియో ఏం షూట్ చేయలేదు. చిన్న చిన్న ఫొటోస్ అయితే దిగామండి, అవి నేను చివరిలో యాడ్ చేస్తున్నాను చూడండి. ఇంక ఈ రోజుకైతే ఈ వీడియో ఏం చేస్తున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, good night, take care, keep smiling, thanks for watching.